జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమన్న ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై స్వామి వివేకానంద చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ యువత స్వామి వివేకానంద ఆశయాలను ఆదర్శంగా తీసుకుని దేశ సేవకు అంకితమవ్వాలని, క్రమశిక్షణతో కూడిన జీవితం ద్వారా సమాజంలో మార్పు తీసుకురావచ్చని తెలిపారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండి విద్యా, సేవ, దేశభక్తి మార్గంలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రపంచ వేదికపై దేశ ఆధ్యాత్మికతని, మన భారతీయ సంస్కృతిని మరి వెలుగెత్తి చాటినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. ఆనాడు వారు కోరుకున్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ పటంలో భారతదేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలబెట్టడానికి ఆనాడు స్వామి వివేకానంద కలల్ని నిజ నిజం చేస్తూ నేటి నరేంద్ర మోదీ భారత ప్రభుత్వం మరి ముందుకు పోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా ఈరోజు భావిస్తూ ఉన్నాము.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్వామి వివేకానంద యొక్క బోధనలు ప్రపంచ మానవాళికి అనుసరణీయం. ప్రపంచ మత సమ్మేళనంలో షికాగో అమెరికాలో జరిగినటువంటి సమ్మేళనంలో భారతీయ ఆత్మ సంస్కృతి విలువల గురించి ప్రపంచానికి అందించినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద యొక్క బోధనలు ఇంకా వెయ్యి సంవత్సరాలు కూడా అవి చిరస్మరణీయంగానే ఉంటాయి. వారు ఈ దేశం కోసం, దేశం యొక్క ఆత్మ కోసం మరి ప్రపంచంలో భారతదేశాన్ని చిన్న చూపుగా చూసేటువంటి పరిస్థితుల్లో ప్రపంచ మత సమ్మేళనంలో భారతదేశం అంటే మరి ఒక చిన్న చూపు కాదు, భారతదేశము ప్రపంచానికి గురువుగా వ్యవహరించింది. రాబోయే రోజుల్లో కూడా ప్రపంచానికి భారతదేశమే విశ్వగురువుగా అవతరిస్తుందని నొక్కి వక్కాణించి చేసినటువంటి మహానుభావుడు.
కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సువ్ర లక్ష్మీనారాయణ, లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరగొండ అపర్ణ, కోడూరి రమేష్, మచ్చ విశ్వాస్, మదరబోయిన రా రాకేష్, అందె రాజ్ కుమార్, హర్ష, సురేష్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక short break.
Lahari dental clinic. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari B D S M D S Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్లు సరిచేయుట, జిర్కోనియా, ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari B D S M D S Delhi. Lahari dental clinic, near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers nine one double seven four five two zero nine two, nine double five zero nine one two zero one four.